నవ్యాంధ్ర రాజధాని అమరావతిలో నిర్మించ తలపెట్టిన ఐకానిక్ ప్రభుత్వ భవనాల నిర్మాణ ఆకృతుల్ని ఖరారు చేసేందుకు ప్రభుత్వం తీవ్రంగానే కసరత్తు చేస్తోంది. ఇందుకోసం దేశవ్యాప్తంగా నిష్ణాతులైన నిర్మాణ ఆకృతుల రూపకల్పన సంస్థల్ని పిలిచి పోటీ నిర్వహించింది. విజయవాడలో వివిధ సంస్థలు రూపొందించిన ఆర్కిటెక్చరల్ డిజైన్లను సిఆర్డీఏ అధికారులు పరిశీలించారు. ఇప్పటికే ప్రభుత్వం ఎంపిక చేసిన మాస్టర్ ఆర్కిటెక్ట్ సంస్థ జపాన్కు చెందిన మాకీ అసోసియేట్స్తో ఈ పోటీలో ఎంపికైన సంస్థలు కలిసి పనిచేయాల్సి ఉంటుంది.
అమరావతి సంస్కృతి సంప్రదాయాలను మేళవిస్తూ రాజధానిలో శాశ్వత ప్రాతిపదికన నిర్మించనున్న ప్రభుత్వ భవనాల ఆకృతుల ఎంపికపై తీవ్ర కసరత్తు జరుగుతోంది. విజయవాడలో సిఆర్డీఏ అధికారుల బృందం దేశంలోని వివిధ ఆర్కిటెక్ట్ సంస్థలతో సమావేశమైంది. అమరావతిలో నిర్మించ తలపెట్టిన శాసనసభ, రాజ్భవన్, హైకోర్టు, ముఖ్యమంత్రి కార్యాలయం, సచివాలయం ఎలా ఉండాలన్న దానిపై పోటీలు నిర్వహించింది. సిఆర్డీఏ సూచనల మేరకు స్థానిక సంప్రదాయాలకు ఆధునికతను మేళవిస్తూ ఏడు ప్రముఖ ఆర్కిటెక్ట్ సంస్థలు ఆకృతులను రూపొందించాయి. ఢిల్లీకి చెందిన సిస్కా అసోసియేట్స్, ముంబైకి చెందిన Hafeez constructions, H C P designs, Jain P Mathur associates, C P Kukreja associates, Arcop associates, Hyderabad కు చెందిన ఎడిఫైస్ సంస్థలు డిజైన్లను ప్రదర్శించాయి. వీటిని ముఖ్యమంత్రి చంద్రబాబు, మంత్రి నారాయణ, సిఆర్డీఏ ఉన్నతాధికారులు పరిశీలించారు. ఇందులో ఎంపికైన సంస్థ మాస్టర్ ఆర్కిటెక్ట్ గా నియమించిన జపాన్కు చెందిన మాకీ అసోసియేట్స్ తో కలిసి పనిచేయాల్సి ఉంటుందని అధికారులు తెలిపారు.
ఇచ్చిన డిజైన్ మనకు చూపించారు, సీఎం గారు చూపించారు. అంటే ఒక్కొక్కరు ప్రజెంట్ చేసి ఒక్కొక్కరు చూపించి ఎక్స్ప్లెయిన్ చేశారు, మేము ఈ కాన్సెప్ట్ మీద చేసాం, ఇలా చేసాం, ఇలా చేసాం అని. దాన్ని సీఎం గారు ఫైనల్గా ఏంటంటే వన్ వీక్ టెక్నికల్ కమిటీ అడిగారు కాబట్టి ఆ technical committee one week evaluate చేసిన తర్వాత ఆ రిపోర్ట్ తీసుకొని వస్తే C M then you will take a decision.
Core capital కు వెలుపల తొమ్మిది వందల ఎకరాల్లో నిర్మించే ప్రభుత్వ భవనాల సముదాయానికి ఇప్పటికే జపాన్కు చెందిన మాకీ అసోసియేట్స్ స్థూల డిజైన్లను అందించింది. అయితే ఈ డిజైన్లలో ఐకానిక్ భవనాల స్వరూపాన్ని, నిర్మాణ ఆకృతిని మార్చాలని ప్రభుత్వం సూచించింది. ఈ మార్పు చేర్పుల అనంతరం మాకీ సంస్థతో కలిసి ఈ పోటీలో ఎంపికైన ఆర్కిటెక్ట్ సంస్థలు సూక్ష్మస్థాయిలో నిర్మాణ ఆకృతులను రూపొందించాల్సి ఉంటుంది. అదే సమయంలో నగరంలో రహదారులు, డ్రైన్లు, విద్యుత్, నీటి సరఫరా వ్యవస్థలు ఎలా ఉండాలన్న సూక్ష్మస్థాయి ప్రణాళికను కూడా మాకీ అసోసియేట్స్ అందివ్వనుంది.